పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. నిన్ను ప్రేమించినటువంటి మనుషులు నిన్ను విడిచి వెళ్ళిపోయారేమో. నీ స్నేహితులు అయి ఉండొచ్చు, నీ రక్త సంబంధులు అయి ఉండొచ్చు, నువ్వు బాగా ప్రేమించినటువంటి వారు నిన్ను విడిచి వెళ్ళిపోయారేమో. దేవుడు అంటున్నాడు, పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప మాత్రము నిన్ను విడిచిపోదు అని అంటున్నాడు. నువ్వు ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి వ్యతిరేకకరమైన పరిస్థితుల్లో ఉన్నా నేను నీకు తోడుగా ఉంటాను, నా కృప నీకు తోడుగా ఉంటుందని దేవుడు అభయం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరు నాకు తోడు లేరని, ఎవరు నాతో లేరని భయపడొద్దు, దిగులు చెందొద్దు. యేసయ్య నీతో ఉన్నాడు. ఆయన కృప నీకు తోడుగా ఉంది. ఆయన సహాయము నీకు సమృద్ధిగా అందబోతుంది. కాబట్టి ధైర్యంగా ఉండు, ఆయన కృపను పొందుకో, బలవంతుడు కమ్ము.